Welcome to mattisatti vantalu. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఈరోజు మనం mutton keema biryani ఎలా చేశానో చూద్దాం రండి. ముందుగా మనము ఒక అర కేజీ mutton keema తీసుకున్నాను. శుభ్రం చేసింది చక్కగా ఇగో బాండీలో చేసుకుని దాన్ని మనం ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూడండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తర్వాత పసుపు పసుపు వేస్తున్నాను చూడండి. ఒక అర స్పూను పసుపు వేసేయండి. తర్వాత కారం వేద్దాం. ఈ కారం మసాలా కారం బాగుంటుంది. చక్కగా పచ్చి కారం కాకుండా మసాలా కారం వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. అది వేసుకొని చక్కగా మూడు కలుపుకొని చక్కగా ఒక అరగంట సేపు నానబెట్టుకుందాము. ఈ ఇట్లా నన్ను కలుపుకొని అట్ట పెట్టుకున్న తర్వాత ఈ లోపు మనం biryani కి కావాల్సినవన్నీ ఏమేమి వేసుకుంటామో, క్యారెట్, పుదీనా, పచ్చిమిరకాయలు, లేకపోతే కొత్తిమీర, మనం ఏమేమి వేసుకుంటామో అన్నీ చక్కగా రెడీ చేసి పెట్టుకుందాము. మనం ఇగో కలుపుతున్నాను చూడండి ఒకసారి. అంతలో దీంట్లో మనం మట్టి దాంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీ, ఆరోగ్యం కూడా. మీరు కూడా చేసుకుని చక్కగా మన స్టవ్ మీద చేసుకుని నేనైతే పొయ్యి మీద చూపిస్తున్నాను. తర్వాత ఒక బాండి పెట్టుకొని మట్టిదే దాంట్లో మనకి సరిపడా నీళ్ళు పోసుకుంటున్నాను. ఒక అర కేజీ బియ్యమే, బాస్మతి బియ్యం అవి. దాంట్లో రెండు యా యాలకులు, చెక్క, లవంగాయి, రెండు biryani ఆకులు వేసాను. మనం ఒక శుభ్రం చేసుకున్న రెండు సార్లు, ఒకసారి మీ ఇష్టం ఎన్నిసార్లు కడుక్కుంటారు బియ్యం, కడిగిన బియ్యం దాంట్లో వేసుకొని ఒక హాఫ్ అంటే సగం ఉడికితే సరిపోద్ది. అంతలా ఉడికితేనే ఇక మనం రెడీ చేసుకునే ఒకసారి చూసారుగా ఏమేమి రెడీ చేసుకున్నానో. అది ఒక హాఫ్ మాత్రమే ఉడికితే సరిపోతుంది, ఎక్కువ ఉడకకూడదు. వంపేసుకున్నానండి చక్కగా నీళ్ళన్నీ వంపేసేసుకొని వేరుగా పెట్టుకొని ఈలోపు మనం అంతలోకి చూసుకున్నాము. చూడండి ఎలా వంపేసుకుంటున్నాను. వంపేసుకున్న తర్వాత చక్కగా నిదానం వంపుకోవాలి. చక్కగా వంపుకుంటున్నాను చూడండి. మీరు కూడా చక్కగా వంపుకోండి, పడిపోకుండా జాగ్రత్తగా వంపేసుకుని చక్కగా మళ్ళీ అప్పుడు పక్కన పెట్టుకొని అందులోకి మనం ఇగో ఈ మట్టి దాంట్లోనే మళ్ళీ చక్కగా అది పెట్టుకొని మట్టి తట్టు లాంటిది అవన్నీ biryani కి మనం ఏవైతే రెడీ చేసుకున్నామో ఒక్కోటి ఒక్కోటి చక్కగా వేసుకోవాలి. biryani ఆకు ఇవన్నీ ఇవన్నీ యాలకులు, లవంగాలు, చెక్క, జాజికాయ, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే చక్కగా సరిపడా, అంటే ఎక్కువగా మసాలా ఉంటే మళ్ళీ ఎక్కువగా ఆరాటం ఇవన్నీ ఉంటాయి కదా, అలా కాకుండా మనకి టేస్టీగా స్పైసీగా ఇవన్నీ ఉండాలంటే చక్కగా ఆరోగ్యంగా ఉండాలంటే సగం మాత్రం వేసుకుంటేనే బాగుంటుంది. మసాలాలు ఎక్కువ వేసుకోకూడదు. అవన్నీ వేగిపోతున్నాయి. వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత పుదీనా ఒక ఒక గుప్పుడు, అది కూడా కొంచెం వేగాలండి. ప్రతీది కూడా కొంచెం వేగితేనే మనకి టేస్ట్ వస్తుంది. తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నాను ఒక గుప్పుడు వేసుకొని అది వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక అరగంట సేపు నానబెట్టుకున్నాం కదా కీమా, అది నేను వేరుగా ఒక హాఫ్ బాయిల్ చేసుకున్నాను. ఇది ఇంట్లో అయితే ఎక్కువ టైం పట్టుద్ది, మట్టి సట్టి కూడా చాలా డెలికేట్గా ఉంటాయి కదా, అందుకని వేరుగా నేను వేరే దాంట్లో హాఫ్ బాయిల్ చేసుకున్నాను అనమాట. తొందరగా అయిపోతుంది ఇలా చేసుకుంటే, మనకి ఎంతో టైం పట్టదు. ఒక స్పూన్ ఉన్నర ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే చక్కగా పట్టుద్ది. ఇంకా ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాలు ఉడకనియ్యాలి, ఎందుకంటే హాఫ్ బాయిల్ అయిపోయింది కదా ఆల్రెడీగా. తర్వాత ఉడుకుతూ ఉండగా పసుపు కారం మీకు సరిపడంత వేసుకోండి. వేసుకొని మళ్ళీ చక్కగా మూత పెట్టుకుందాము. మూత పెట్టుకొని మళ్ళీ ఉడుకుతూ ఉండాలి. అది మాంసం అనేది నిదానంగా ఉడికితేనే చక్కగా టేస్టీ పెరుగుతుంది మనకి. ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాలు అయిపోయింది, చక్కగా రెడీ అయిపోతుంది. నేను ఒక హాఫ్ కప్ మాట పెరిగేసుకున్నాను. పెరిగేసుకొని చక్కగా మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకుందామండి. కలుపుకొని చక్కగా మగ్గుతూ ఉండాలి. చూడు ఎలా కలిపాను, అలా కలిపేసేసి నీట్గా సదిరేసి ఉడికిందా లేదని చూడాలి. ఎంత టైం పట్టుద్ది అంటే మనకు తెలిసిపోద్ది. తొందరగానే ఉడికిపోద్ది కీమా కదా. మూత పెట్టేసుకున్నాము. మూత పెట్టేసుకున్నాం కదా ఇందాక. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పైన అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది, ఎగిరిపోయింది. ఆ కలర్ వచ్చే వరకు చక్కగా మనకు ఉడికిపోయినట్టు మాట, ఆ కలర్ రావాలి.
ఆ కలర్ వచ్చిన తర్వాత మనం మనం దాంట్లో నుంచి సగం తీసుకొని వేరుగా పెట్టుకుని ఒక గిన్నెలో ఇందాక హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా అన్నం, ఆ రైస్ని చక్కగా సగం వేసుకోవాలి. దాంట్లో సగం వేసుకొని సదురుకొని చక్కగా నీట్గా. అంత క్రితం నేను ఉల్లిపాయలు ఒక చక్కగా వేయించుకున్నాయి ఒక పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ ఉల్లిపాయలు ఇట్లా చల్లుతున్నాను సగం. ఒక నాలుగు ఉల్లిపాయలు చేసుకోండి మీరు, నాలుగు ఉల్లిపాయలు అయితే బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు వేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా అట్లాగే లేయర్లాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందాక తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా సగం మటన్ కీమా, అది మళ్ళీ దీని మీద వేసి చక్కగా సదురుకోవాలి మనం. సదురుకుంటే మనం తీసుకునేటప్పుడు లేయర్గా వేసుకున్నది చక్కగా ప్లేట్లో తీసుకోవడానికి బాగుంటుంది. అంతా ఒకసారి వండుకోకుండా అట్లా సదురుకుంటే అందరికీ చక్కగా వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఇందాక మిగిలింది కదా ఆ రైసు, ఆ రైస్ కూడా వేసేసుకుందాము. ఆ రైస్ వేసుకుంటున్నాం చూడండి, వేడి వేడిగా ఉంది, కాలిపోతుంది. అన్నం కూడా చక్కగా పుదీనాగా వచ్చింది, చక్కగా పొడి పొడిగా. చూడండి ఎంత బాగా వచ్చిందో అన్నం కూడా. ఎంతో టైం కూడా పట్టదండి, ఒక ఇరవై నిమిషాలు అయిపోద్ది ఇదంతా. అసలు biryani చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత నేను సొంతంగా చేసుకున్నానండి అసలు నెయ్యి చాలా బాగుంటుంది. ఇక చూడండి మీరు కూడా అలా చేసుకోండి, ఆ నెయ్యి అలాంటిది వేసుకోండి ఉంటే ఒక నెయ్యి మీకు సరిపడా వేసుకోండి. నేనైతే పెద్ద స్పూన్ ఒకటి వేసాను. తర్వాత ఉల్లిపాయలు వేయించినవి మిగిలినవి ఉన్నాయి కదా అవి కొత్తిమీర, పుదీనా మళ్ళీ మామూలే అవి వేసుకొని, జీడిపప్పు నేను మీకు సరిపడా ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనేదో గుప్పుడు వేసుకున్నాను. వేసుకొని అలా వేసుకొని ఇంకా అయిపోవచ్చింది. మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఇప్పుడు నిప్పులు పొయ్యిలో ఉంటాయి కదా, చక్కగా ఈ పైన వేసుకుంటే మనకి ఇందాక హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నిప్పులు వేసుకుంటే పైన కింద కొంచెం నిప్పులు ఉన్నాయి, వాటికి ఈ చక్క చక్కగా మగ్గిపోయి ఉంటుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మట్టి సెట్లో. తర్వాత ఇక చూడు ఎంతలో రెండు నిమిషాల్లో మగ్గిపోయింది. చూడండి ఎంత బాగుందో అసలు, మీరే చూస్తున్నారుగా. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను చాలా కష్టపడి మీకోసం మంచి ఆరోగ్యంగా నాలాగా మీరు ఉండాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే నేను చేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు చూడండి ఒకసారి ఎలా చేశానో, పావు గంట కూడా పట్టలేదు. ఇలా చేసుకోండి చక్కగా.
ఇప్పుడు ఒక అరిటాకు మీద వేడి వేడిది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది అరిటాకులో. తర్వాత ఒక నిమ్మకాయ, ఉల్లిపాయ అన్నీ చక్కగా నంచుకుంటే చాలా బాగుంటుంది. మీరు అసలు చూడండి, తిని చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.